మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయని అధికారులు వెంటనే మౌలిక సదుపాయాలు కల్పించని అధికారులు కల్పించాలి.
స్పందించాలి. మౌలిక సదుపాయాలను వెంటనే నలభై ఏడు డివిజన్లో మౌలిక సదుపాయాలు వెంటనే, నలభై ఏడు డివిజన్లో మౌలిక సదుపాయాలు వెంటనే, నలభై డివిజన్ పై అధికారుల మొండి వైఖరి.
కల్పించాలి. కల్పించాలి. ప్రజలకు సరిపడు మంచి నీటిని, ప్రజలకు సరిపడు మంచి నీటిని. ఈరోజు నలభై డివిజన్ సంబంధించిన ప్రజలందరూ కలిసి ప్రజాదరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నలభై డివిజన్లో మౌలిక సదుపాయాలతో పాటు అభివృద్ధిని కుంటుపడ్డదని ఎన్నో మార్లు కమిషనర్ గారికి, మేయర్ గారి దృష్టిలో తీసుకొచ్చినా కూడా ఫలితం కారానందుకే ఈరోజు మూకుమ్మడిగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. డివిజన్లో అనేక ప్రాంతాల్లో పైప్ లైన్ లేదు. ఎల్లమ్మ కాలు కానీ మంకీ ఫుట్బాల్ కాడ కొత్తగా వెలిసిన గృహాలు ఉన్నాయి. ఆడ పైప్ లైన్ లేవు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా సరిగా లేక ఇళ్లకు నీళ్ళు వస్తుంది. ఇక్కడ పది ఫీట్ల బాక్స్ డ్రైన్ ఒకటి కడతాను, మధ్యనే కాంట్రాక్ట్ వదిలివేయడం జరిగింది. ఆ వదిలివేయడం వల్ల నీళ్ళంతా కూడా శ్మశాన వాటికలు రావడం జరుగుతుంది. మూడు శ్మశానాలు వాటికలు కూడా అభివృద్ధి చేయాలని ఎన్నోసార్లు చెప్పినా కూడా వాటిని కూడా పట్టించుకోలేదు. స్తంభాలు లేవు, లైట్లు ఉండేవి, మంచినీరు మా కరీంబా ట్యాంక్లో మూడు ట్యాంకులు ఒకే ప్రాంతంలో ఉంటాయి. కానీ చుట్టుపక్కల ప్రాంతం మా డివిజన్లో ఉన్నప్పటికీ మా డివిజన్లో మంచి నీళ్ళు రావు. మరి చాలా ఇబ్బంది పడతాను. ఒక కుక్కలు ఉన్నాయి, కోతులు ఉన్నాయి. కుక్కలను అయితే గుంపులు గుంపులు కత్తాయి. గుంపులు గుంపులు కడితే వాటి చూసి భయపడిపోయే పరిస్థితి ఉన్నది. ఒంటరిగా వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. కోతులు కూడా ఇళ్ళ మీదకి ఎగబడతానే, మనుషుల మీద కూడా ఎగబడతానే. మరి ఎన్నోసార్లు పట్టుకోబొమ్మని చూసినా కూడా వాళ్ళు నిర్లక్ష్యంతో ఇంకా పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గే సమస్య లేదు. ఈ వారం రోజుల కనుక ఈ సమస్యలు పరిష్కరించుకుంటే మేము అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా మళ్ళీ కార్యాచరణ రూపొందించి తప్పనిసరిగా ఆందోళన కార్యక్రమం చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ వాటర్ సమస్య వారం రోజులు కనుక పరిష్కరించకుంటే కరీంబాద్ వాటర్ ట్యాంక్లో కూడా మేము పెద్ద ఎత్తున వాటిని ముట్ట కరీంబాద్ ట్యాంక్నే ముట్టడిస్తాను కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం, రాజకీయాలకు అతీతంగా చేస్తున్నాం. కొన్ని కొందరు అవాకులు చవాకులు వెళ్ళినా మేము పట్టించుకునే పరిస్థితి లేదు కూడా తెలియజేస్తున్నాం. మాతో అందరు కలిసి రావాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.